పాణ్యంలో చెంచు కాలనీలో వెలిసిన గడివేముల పెద్దమ్మ తల్లి. ఈ అమ్మవారు పుట్టగొడుగు రూపంలో ఇక్కడ వెలిశారు. మనం గొడుగు ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా అమ్మవారు వెలిసినారు రెండు సార్ల రెండు రెండు ప్రదేశాలలో. అమ్మవారికి ఈ వేప చెట్టుకు జడలు వచ్చాయి. ఈ జడలు రాకముందు ఈ వేప చెట్టు రెండు మాటలు పాలు కారాయి. ఆ పాలు కూడా మన గోవు పాలు ఏ రకంగా ఉన్నాయో ఆ టేస్ట్తో ఉన్నాయి. ఈరోజు మేము ఈ అమ్మవారిని పోయి చూశాము. ఉత్తదా నిజమా అని పోయి చెక్ చేశాము. అమ్మవారి పుట్టగొడుగు ఒక రవ్వ తీసుకొని మేము నోట్లో పెట్టుకొని చెక్ చేశాము. ఒరిజినల్ మన పుట్టగొడుగు ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో నెయ్యి వాసనతో ఈ అమ్మవారు పుట్టగొడుగు ఉండడము చాలా ఆనందకరము అనిపించినది. అమావాస్య రోజు ఈ అమ్మవారు వెలిశారు. ఇప్పటికి పదకొండు దినములు అయ్యిందని వాళ్ళు చెబుతూ ఉన్నారు. సాక్షాత్తు అమ్మవారు అయితే పుట్టగొడుగు అయితే చాలా తెల్లగా ఉన్నది.